హలో అందరికీ, welcome back to my channel. ఈ వీడియోలో మనం పెళ్ళిళ్ళ స్టైల్లో కారం బూందీ కరకరలాడుతూ పర్ఫెక్ట్గా ఎలా రావాలో ఈ వీడియో ఈ వీడియోలో చూద్దాం. సో వీడియో స్కిప్ చేసేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఫస్ట్ అయితే ఇంకా ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు శనగపిండి వేసేసుకోవాలి. శనగపిండి కొద్దిగా బరకగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. దీంట్లోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఇక్కడ నేను నూనె గోరువెచ్చగా ఉన్నది వేసేసి ఇలా ఒక్కసారి అయితే కలిపేసేసుకోవాలి. దాని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఎలాంటి ఉండలు లేకుండా అయితే మనం పిండిని అయితే మొత్తం కలిపేసేసుకోవాలి. మరీ తిక్కుగా ఉండొద్దు, మరీ వాటరీగా ఉండొద్దు. పర్ఫెక్ట్గా మనకి క్రిస్పీగా రావాలంటే చూస్తున్నారు కదా, ఇలా నార్మల్ కన్సిస్టెన్సీ ఉంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. లేకపోతే మెత్తగా అవ్వడము, తొందరగా పాడైపోవడము అలాంటివి ఉంటాయి. ఇక్కడ నేను కలిపేసిన తర్వాత ఆయిల్ ఆల్రెడీ డీప్ ఫ్రైకి బాగా వేడి చేసుకోవాలి. వేడైన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్న జల్లెడ లాంటిది ఒక ప్లేట్ అయితే తీసేసుకొని మనం ఈ బ్యాటర్ని దాంట్లో వేసేసుకొని బూందీలా కొట్టేసుకోవడమే. చూసారు కదా, ఇప్పుడు మనం ఇలా వేస్తున్నప్పుడు నెక్స్ట్ టైంకి మనం ప్లేట్ కిందదంతా తీసేసుకొని వేసుకుంటేనే మనకి ఇలా రౌండ్గా వస్తుంది. లేకపోతే బూందీ అనేది షేప్ అనేది కరెక్ట్గా రాదు. ఇది మనకు కొద్దిగా బ్రౌన్ వచ్చేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. దాని తర్వాత నేను పల్లీలు కూడా ఇలాగే డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. పల్లీలతో పాటు కావాలంటే కాజు అలాంటివన్నీ వేసుకోవచ్చు, కానీ పల్లీలు మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. దాని తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు అయితే చిన్న రోట్లో ఒక ఆరు నుంచి ఏడు వెల్లుల్లి దంచేసుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. డీప్ ఫ్రై కంటే కూడా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. వెల్లుల్లి మాత్రం చాలా చాలా టేస్ట్ ఇస్తుంది మనకి బూందీకి. ఎవరికైనా నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, బట్ ఇదైతే ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇక చూసారా, మనకు బూందీ పర్ఫెక్ట్గా క్రిస్పీగా యాడ్ అయిపోయింది. దీంట్లోకి మనము వేయించి పెట్టిన పల్లీలు, కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్, కారం అన్నీ యాడ్ చేసేసుకోవాలి. దీంట్లోకి కారం అయితే నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఉప్పు మనం ఆల్రెడీ వేసాం కాబట్టి కొద్దిగా వేస్తే సరిపోతుంది. ఇంకెలాంటివి ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇదంతా మనం ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. కొద్దిగా మనం ముందు దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసేసి ఒక్కసారి చేతితో ఇలా మంచిగా కలిపేసేసుకుంటే టేస్ట్ మాత్రం మనకి అసలైన పెళ్ళిళ్ళ స్టైల్లో కానీ స్వీట్ షాప్లో దొరికేదానిలాగే ఉంటుంది. మెయిన్గా మనం చూడాల్సింది ఏంటంటే మిక్చర్ అనేది క్రిస్పీగా రావడం, అదొక్కటే మెయిన్ టాస్క్. సో నేను చెప్పినట్టు ఈ పర్ఫెక్ట్ కొలతలతో అయితే ఈసారి ఈ బూందీని అయితే ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనకు టేస్టీ టేస్టీ కారం బూందీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ హాలిడే టైంలో అయితే ఇంకా ఏదో ఒక స్నాక్స్ ఉండాలి కాబట్టి ఇలాంటివి చేసి పెట్ట అన్నంలోకైనా ఈవినింగ్ స్నాక్స్గా కూడా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. అండ్ ఇంట్లో చేస్తాం కాబట్టి ఎలాంటి కూడా ప్రాబ్లం ఉండదు. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ఈ రెసిపీ ఫాలో అయిపోయి చేసేసి ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే మీకు వచ్చేస్తాయి. అండ్ మీ ఏదైనా ఫీడ్బ్యాక్ ఉంటే నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. వీడియోని జస్ట్ చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye bye.